నీ జీవితం మార్చే రహస్యం నిద్రలో దాగి ఉంది. అయితే ఇది సాధారణ నిద్ర కాదు. ఇది ఋషులు, వేదాలు, ఉపనిషత్తులు వేల ఏళ్లుగా దాచిన గూఢ సత్యం. నువ్వు ఎన్నో ప్రశ్నలు అడిగి ఉంటావు. ఎందుకు నా మనసు ఎప్పుడూ అలసటగా ఉంటుంది? ఎందుకు నా జీవితం ముందుకు వెళ్ళట్లేదు? ఎందుకు సంపాదన రాదు? ఎందుకు నాకు శక్తి తక్కువగా ఉంటుంది? ఎందుకు నా కోరికలు నెరవేరట్లేదు? వేదాలు చెప్పుతున్నాయి, మనిషి జీవితంలో ఉన్న 80% సమస్యల మూలం తప్పు నిద్ర. ఒకరోజు నిద్ర తగ్గితే మనిషి అలసిపోతాడు. కానీ ఏళ్ల తరబడి నిద్ర సరైన విధంగా లేకుండా ఉంటే ఆ జీవితం పూర్తిగా పాడైపోతుంది. కానీ వేదాలు ఇంకో మహారహస్యం చెప్పుతున్నాయి. సరైన నిద్రను తెలుసుకున్న వారికి సంపద్, ఆరోగ్యం, ప్రశాంతత, సామాజిక గౌరవమన్నీ స్వయంగా వస్తాయి. ఈ వీడియోలో నీ జీవితాన్ని మార్చే అత్యంత పవర్ఫుల్ రహస్యం ఉంది. చివర్లో నిద్ర ద్వారా ఆర్థిక ప్రవాహం ఎలా వస్తుందో ఋషుల అసలైన విధానాన్ని చెప్పుతాను. వేదాలలో నిద్రకు నిద్రాదేవత అని ఒక ప్రత్యేక శక్తిని చెప్పారు. నిద్రాదేవత మనిషి శరీరాన్ని, మనస్సును, ప్రాణశక్తిని శుభ్రం చేస్తుంది. అంటే నిద్ర అనేది కేవలం విశ్రాంతి కాదు, ఇది ఒక దైవిక ప్రక్రియ. ఋషులు నిద్రను మూడు భాగాలుగా విభజించారు. ఒకటి, జాగరణ, నీ ఇంద్రియాలు పనిచేస్తున్న స్థితి. రెండు, సప్నస్థానం, స్వప్నస్థితి, మనసు శుభ్రం చేసే స్థితి. మూడు, సుషుప్తి, డీప్ స్లీప్, వేదాలలో అత్యంత పవర్ఫుల్ స్థితి. ఇది వేదాలలో ఇలా చెప్పుతారు, సుషుప్తి స్థితి మనిషి బ్రహ్మస్వరూపానికి అత్యంత దగ్గరగా ఉండే సమయం. ఈ సుషుప్తి స్థితిలో జరిగేది ఆత్మశక్తి రీఛార్జ్, మెదడు రీసెట్, నాడులు క్లీన్స్, కార్మిక్ బ్లాక్స్ డిజాల్వ్, ఆధ్యాత్మిక శక్తి యాక్టివేట్, మనసులోని భయాలు తొలగిపోవడం, అంతర్గత దైవజ్ఞానం ప్రవహించడం. ఇది జరిగిన తర్వాతే మనిషి జీవితంలో గొప్పదాన్ని చేయగలడు. ఋషులు చెప్పిన మాట, సరైన నిద్ర సంపదకు మొదటి ద్వారం. కొన్ని వేల ఏళ్ల క్రితమే ఋషులు చెప్పారు, యథా నిద్ర తదా లక్ష్మి. అంటే నిద్ర ఎలా ఉంటే లక్ష్మీ ప్రవాహం కూడా అలా ఉంటుంది. ఎందుకంటే నిద్ర సమయంలో జరిగేది మెదడులోని అబండెన్స్ సర్క్యూట్స్ యాక్టివేట్ అవుతాయి, హృదయంలోని భయ ప్యాటర్న్స్ తొలగిపోతాయి, కర్మిక ఆకర్షణ శకం మళ్లీ సెట్ అవుతుంది, అగచాట్లు, ఫెయిల్యూర్లు వల్ల ఏర్పడిన ఎనర్జీ బ్లాక్స్ కరుగుతాయి. ఋషులు చెప్పుతారు, నిద్ర శుభ్రమైతే మనిషి ధనవంతుడవుతాడు, నిద్ర వికృతమైతే అతని జీవితం పాడవుతుంది. నిద్రకు ఆధ్యాత్మిక ప్రయోజనం ఏమిటి? నీ ఆత్మ మరియు దేవుని మధ్య సంబంధం నిద్రలోనే అత్యంత బలంగా ఉంటుంది. జాగ్రత్తగా వినండి. నిద్ర సమయంలో నీ ఆత్మ నీ గత జన్మ, నీ భవిష్యత్, నీ నిజమైన దారిని ఒకే చోట కలుపుతుంది. దీనిని ఆధునిక సైన్స్ కూడా అంగీకరించింది. సబ్ కాన్షియస్ 30 రెట్లు వేగంగా పనిచేస్తుంది. ఇంట్యూషన్ ఆ సమయంలో ఎక్కువ. నిజమైన నిర్ణయాలు నిద్రలో తయారవుతాయి. క్రియేటివిటీ 100% యాక్టివ్, స్ట్రెస్ హార్మోన్స్ తగ్గిపోతాయి, మేనిఫెస్టేషన్ అయితే పీక్లో.
కానీ ఇప్పటి మనుషులు ఎందుకు బాధలో ఉన్నారు? ఎందుకంటే మనిషి నిద్రను వెధవలా తీసుకుంటున్నాడు. లేట్గా నిద్రపోయినా పర్లేదు, సరే రేపు లేస్తాను అంటూ దానిని సీరియస్గా తీసుకోవట్లేదు. ఫోన్, సోషల్ మీడియా, డోపమైన్ వల్ల నిద్ర నాశనం. నిద్రలోకి ముందే నెగటివ్ థాట్స్. వేదం చెబుతుంది, ఏ భావనతో నిద్రపోతే అదే భావన నీ జీవితాన్ని సృష్టిస్తుంది. సుషుప్తి స్థితి సంపదకు స్వర్గద్వారం. ఇది నీ జీవితం మార్చే భాగం. డీప్ స్లీప్ సమయంలో శరీరం అంతా ప్రాణతో నిండిపోతుంది. ప్రాణ ప్రవాహం ఉన్న చోటే ధనం ప్రవహిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే మనశ్శాంతి కావాలి, నిర్ణయాలు స్పష్టంగా ఉండాలి, భయం తక్కువగా ఉండాలి, మనసు పదునుగా ఉండాలి, శక్తి ఎక్కువగా ఉండాలి, ఆకర్షణ శక్తి శుభ్రంగా ఉండాలి. ఇవి అన్నీ 100% నిద్రలో రీఛార్జ్ అవుతాయి. అంటే నిద్ర ఈక్వల్స్ మనిషి ఇంజిన్, ధనం ఈక్వల్స్ ఆ ఇంజిన్ రన్ అయిన తర్వాత వచ్చే ఫలితం. నిద్ర ద్వారా ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందుతాం? ఇవి నీకు తెలిసాక షాక్ అవుతావు. డీప్ స్లీప్లో మెదడు మనీ డిసిషన్ సెంటర్ రీసెట్ అవుతుంది. మోడర్న్ న్యూరోసైన్స్ చెబుతుందేంటి? సరైన డీప్ స్లీప్ వస్తే నిర్ణయాలు సరిగ్గా అవుతాయి, అనవసర ఖర్చులు తగ్గుతాయి, ఫోకస్ పెరుగుతుంది, ఎర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది. నిద్రలో మనిషి కాన్ఫిడెన్స్ 5 రెట్లు పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ లేకపోతే మంచి ఛాన్స్లు వదిలేస్తాడు, అవకాశాలు కనిపించడం లేదు, ఎప్పుడూ భయంతో జీవిస్తాడు. నిద్ర కాన్ఫిడెన్స్ సెంటర్ను రీఛార్జ్ చేస్తుంది. నిద్రలో కోరికలు అమలయ్యే శక్తి లభిస్తుంది. వేదం చెప్పుతుంది, నిద్రలో ఆలోచన రూపం సృష్టించుకుని జాగరణలో ఆ రూపం భౌతికమవుతుంది. మేనిఫెస్టేషన్కి పీక్ స్థితి. నిద్రలో యాంగ్జైటీ, ఫియర్ కరిగిపోతాయి. భయం ఆర్థిక మేఘాలను అడ్డుకునే అతిపెద్ద శక్తి. నిద్రలో ఫియర్ 70% కరిగిపోతుంది. నిద్ర is creative fire. సంపాదించాలంటే కొత్త ఆలోచన, అపూర్వమైన ఐడియా, వేగంగా ఆలోచించే శక్తి అవసరం. వీటన్నింటి మూలం సరైన నిద్ర. నిద్రలో సామాజికంగా ఎలా ఎదుగుతాము? మనుషులతో మంచి కమ్యూనికేషన్, పేషెన్స్ పెరగడం, యాంగర్ కంట్రోల్, మాట మృదువుగా మారడం, సంబంధాలు బలంగా ఉండటం, ఇతరుల గౌరవాన్ని పొందడం, ఇవి అన్ని డీప్ స్లీప్ వల్లే. ఎందుకంటే deep sleep emotional brain refresh. నిద్ర ద్వారా వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ ఎలివేషన్. ఋషులు చెబుతారు, గాఢ నిద్రలోనే మనిషి నిజమైన రూపం అగుపిస్తుంది. నిద్ర అహంకారాన్ని కరిగిస్తుంది, మనసును శాంతపరుస్తుంది, మనిషిని ఆత్మవిశ్వాసంతో నింపుతుంది, గ్రహణ శక్తి పెంచుతుంది. అంటే నువ్వు మరింత బలంగా మారడం. నిద్ర ద్వారా దైవ అనుగ్రహం ఎలా లభిస్తుంది? ఇది వేదాల్లో ఉన్న అత్యంత పవర్ఫుల్ మాట. నిద్రే మనిషి దేవుని దగ్గరికి వెళ్లే ద్వారం.
సుషుప్తి స్థితిలో దేవుడు మనిషితో మాట్లాడుతాడు. నువ్వు నిద్రపోతున్నట్టు కనిపిస్తుంది, కానీ నీ ఆత్మ, అంతర్మనం, దేవదూత శక్తులు పనిచేస్తుంటాయి. నిద్రలో నీ కార్మిక్ బ్లాక్స్ కరుగుతాయి, ఆత్మ నిర్ణయాలు తీసుకుంటుంది, దేవుడు నీ దారిని సరిచేస్తాడు. నిద్రలో సంకల్పశక్తి ఋషులు చెప్పిన అత్యంత గొప్ప రహస్యం. వేదాలు చెప్పుతున్నాయి, యదాత్వం నిద్రిస్తావో అప్పుడు నీ సంకల్పం విశ్వ చైతన్యంతో నేరుగా కలుస్తుంది. ఇది చిన్న మాట కాదు, ఇది మన జీవితాన్ని మార్చగల గొప్ప రహస్యం. నువ్వు పగటిపూట సంకల్పం చేస్తే అది మనసులో మిగులుతుంది. నిద్రకు ముందు సంకల్పం చేస్తే అది నీ చైతన్యంలో నేరుగా రాసిపోతుంది. అందుకే ఋషులు నిద్రకు ముందు 3 పనులు తప్పనిసరిగా చెయ్యాలని చెప్పారు. 1. నిద్రకు ముందు గమనాన్ని మార్చు. Mind switch. మనమందరం పగటంతా నిండుగా ఒకే ఆలోచనలో పడిపోతాం. డబ్బు రావాలి, సమస్యలు తగ్గాలి, నా జీవితం ఎలా మారుతుంది? కానీ వేదాలు చెప్పుతున్నాయి, నిద్రకు 10 నిమిషాల ముందే మనసును లోపలేకి మార్చగలవాడు తన భవిష్యత్తును మార్చగలడు. ఆ 10 నిమిషాల్లో మన మెదడు తీటా స్టేట్లోకి వెళుతుంది. ఆ సమయంలో మనసు అత్యంత సున్నితంగా, శక్తివంతంగా పనిచేస్తుంది. ఆ సమయంలో చేసే సంకల్పం 1000 రెట్లు వేగంగా వాస్తవమవుతుంది. అందుకే ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప మహాసిద్ధులు ప్రత్యేకంగా ఈ తీటా ముహూర్తాన్ని ఉపయోగించారు. 2. ఇప్పటికే సంతోషంగానే ఉన్నాను. ఋషుల గూఢశాస్త్రం, బిడ్డా నువ్వు కోరేది నీకు రాదు, నువ్వు అనుభవిస్తున్నట్టు భావించేది నీకు వస్తుంది. అంటే నేను డబ్బు లేనివాడిని అనుకుంటే విశ్వం కూడా అదే కోరతను ఇస్తుంది. కాని నేను ఇప్పటికే పుష్కలంగా ఉన్నాను అనుకుంటే విశ్వం నీ పక్షాన పనిచేయడం మొదలు పెడుతుంది. ఇది నిద్ర సమయంలో మాత్రమే అత్యంత శక్తిగా పనిచేస్తుంది. ఎందుకంటే నిద్రలో మన తర్కం, లాజిక్ ఆగిపోతుంది. మన అవచేతన మనసు, సబ్కాన్షియస్ పూర్తిగా తెరవబడుతుంది. విశ్వశక్తి నేరుగా మన సంకల్పానికి స్పందిస్తుంది. ఇది నిజంగా అద్భుతం. దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు జీవితాలు మార్చేశారు. 3. నిద్రలో ధనాకర్షణ ఎందుకు వేగంగా జరుగుతుంది? ప్రశ్న చాలామందిది. నిద్రతో డబ్బు ఎలా వస్తుంది? ఇది ఏమి మ్యాజిక్? కానీ వేదాలు చెబుతున్నాయి, స్ఫూర్తి నిద్రలో పుడుతుంది. స్ఫూర్తి ధనాన్ని ఆకర్షిస్తుంది. నీకు డబ్బు కావాలంటే బుద్ధి కావాలి, నిర్ణయాలు కావాలి, ధైర్యం కావాలి, అవకాశాలు కావాలి, సరైన సమయంలో సరైన పని చేయాలి. ఇవి అన్నీ నీ నిద్రలో తయారవుతాయి. మనిషి ఏ స్థాయిలో ఆలోచిస్తాడో అతను ఆ స్థాయి జీవితాన్ని పొందుతాడు. నిద్రలోనే మన మెదడు పాప సమస్యలను పరిష్కరిస్తుంది, కొత్త ఆలోచనలు సృష్టిస్తుంది, శరీర శక్తిని పునరుద్ధరిస్తుంది, నెగటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుంది, అవచేతన మైండ్ను ప్రోగ్రామ్ చేస్తుంది. అంటే నిజంగా చెప్పాలంటే నీ భవిష్యత్తు పగటిలో కాదు బిడ్డ, అది నీ రాత్రి నిద్రలోనే నిర్ణయించబడుతుంది. ఋషుల మాట. వేదాలలో చెప్పిన నిద్ర లోపించిన ధనం రాదు రహస్యం. వేదాలు చెప్పుతున్నాయి, యహనశ్యతే నిజం నలభేత్తి. అంటే నిద్ర దగ్గర ఉన్నని వారికి నిజమైన సంపద అందదు. కారణం, నిద్ర తగ్గితే అవచేతన మనసు బలహీనమవుతుంది. అవచేతనకు విశ్వం స్పందించదు, అభిలాషలు నెరవేరవు, కోపం, భయం, ఆందోళన పెరుగుతుంది, శరీరం కూడా బాధపడుతుంది, నిర్ణయాలు తప్పుతాయి, అవకాశాలు కనిపించవు. అందుకే వేదాలు నిద్రను పరమౌషధం, అత్యున్నత ఔషధం అని పిలుస్తాయి. నిద్రలో ఆధ్యాత్మిక దివ్యశక్తులు ఎలా పనిచేస్తాయి? ఇది ఇప్పటివరకు అత్యంత లోతైన రహస్యం. వేదాంతంలో జీవాత్మ నిద్రలో పరమాత్మను స్పృశిస్తుంది. అంటే నిద్రలో మనసు ఆగుతుంది, అహంకారం మాయమవుతుంది, నేను అనే భావం కరుగుతుంది, అంతర్జ్ఞానం, ఇన్నర్ విజ్డమ్ బయటకు వస్తుంది. అప్పుడు విశ్వ చైతన్యం నీలో ప్రవహించడం మొదలవుతుంది. ఈ ప్రవాహమే ఆర్థిక శక్తిని, ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని, విజయం, సానుకూలతను నీకు అందిస్తుంది. అందుకే చాలామందికి ఉదయం లేవగానే అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. అవి సాధారణం కాదు, అవి విశ్వం ఇచ్చే సంకేతాలు. నిద్ర ద్వారా ఎలా ఆర్థిక భాగ్యాన్ని తెచ్చుకోవాలి? ఇది నీకు ఎంతో ముఖ్యమైన భాగం. ఋషులు చెప్పిన రాత్రి ధన ఆకర్షణ విధానం, నైట్ ప్రాస్పెరిటీ రిచువల్. మొదటి రిచువల్, నిద్రకు ముందు నీ శరీరాన్ని శాంతింపజేయు. 5 దీర్ఘ శ్వాసలు తీ. శరీరం సడలిపోవాలి. వేదాలు దీన్ని స్మృతి శుద్ధి అంటాయి. రెండవ రిచువల్, నీ హృదయంపై చేతులు పెట్టి ఈ మాట చెప్పు: నాకు కావలసినది ఇప్పటికే నా వైపు వస్తోంది, ఆశీర్వాదాలు నన్ను చేరుతున్నాయి. ఈ పదాలు నీ అవచేతనను శక్తివంతం చేస్తాయి. మూడవ రిచువల్, నిద్రకు ముందు 60 సెకండ్లు విజువలైజేషన్. నీ గుండె దగ్గర వెలుతురు పెరుగుతుంది, నీ జీవితం వెలుగుతుందని ఊహించు. ఇది అవచేతన మైండ్కు నేరుగా ఇచ్చే సందేశం. నాలుగవ రిచువల్, నిద్రలోకి వెళ్తూ ఒకటే ఆలోచన: నేను విశ్వానికి దగ్గరగా వెళ్తున్నాను, డబ్బు, ఆశీర్వాదం, దైవ అనుగ్రహం నా వైపు పొంగి వస్తున్నాయి. ఇది అత్యంత శక్తివంతమైన వేద రహస్యం. నిద్ర ద్వారా సామాజిక, మానసిక, ఆర్థిక అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఋషులు చెప్పినట్లుగానే నిద్ర మెదడులో భయాలను తొలగిస్తుంది, కొత్త ఆలోచనలు తెస్తుంది, సంబంధాల్లో శాంతి కలిగిస్తుంది. ఇవి అన్నీ కలిసినప్పుడు నీ ఆర్థిక జీవితం, నీ అదృష్టం, నీ భవిష్యత్తు నిర్మించే అత్యంత పవిత్ర సమయం. చివరి సందేశం, బిడ్డ, నీ జీవితంలో సంపద రాకపోవడానికి కారణం నీ ప్రయత్నాల కాదు. కారణం నీ మైండ్ ఎన్నాళ్లుగానో అలసిపోయింది. అప్పుడు డబ్బు నీ తలుపు తట్టుకుని వస్తుంది. ఇది వేద సత్యం, ఇది ఋషుల మాట, ఇది నీ జీవితాన్ని మార్చగల దైవ రహస్యం.